హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది ఒక ఈవెంట్ అండి. ఇది అలై బలై అనే ఈవెంట్ అనమాట. సో ఇది ఎప్పుడు జరిగింది అంటే అక్టోబర్ 26th రోజు జరిగింది. డల్లాస్ దసరా అలై బలై అని అలా సెలబ్రేషన్స్ చేశారనమాట. సో ఇంకా అసలు చాలా బాగా అనిపించింది నాకు ఈ ఈవెంట్ అయితే. ఇందులో అయితే చాలా కండక్ట్ చేశారండి. ఫస్ట్ అయితేనేమో దుర్గా పూజ, తర్వాత ఏంటి అమ్మవారిని ఊరేగింపు చేయడము, తర్వాత మళ్ళీ జమ్మి చెట్టు పెట్టి జమ్మి చెట్టుకి పూజ చేయడము, ఇట్లా అన్నీ కండక్ట్ చేశారనమాట. సో ఈవెంట్లో వచ్చేసి హైలైట్స్ ఏంటి అంటే దుర్గా పూజ, రామ్లీల, రావణ దహన, తర్వాత లోకల్ పర్ఫార్మెన్స్, కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉండే అనమాట. అవి కల్చరల్ ప్రోగ్రామ్స్ చేశారు, సింగింగ్, డ్యాన్సింగ్, తర్వాత దాండియా, డీజే, ఫుడ్, డ్రింక్స్ అన్నీ చాలా ఉన్నాయి. అండ్ స్టాల్స్ అయితే క్లాతింగ్, జ్యువెలరీ ఇవన్నీ కామను. సో అవన్నీ కూడా పెట్టారనమాట. చాలా బాగా అనిపించింది. ఈవెంట్ అయితే ఈవినింగ్ 4 నుంచి నైట్ 11:30 వరకు అని మెన్షన్ చేశారు. బట్ ఏంటి ఈవెంట్ అయితే స్టార్ట్ చేయడమే చాలా లేట్గా చేశారు. స్టార్టింగే మేము ఈ ఈవెంట్కి అయితే ఎన్ని గంటలకు వెళ్ళామంటే 7, 7:30కి అలా వెళ్ళినాము. అప్పటికి కూడా I mean అప్పుడు పూజ అయిపోయిందనమాట. పూజ అయిపోయి అమ్మవారిని ఊరేగింపిస్తున్నారనమాట. సో చాలా లేట్ అయిపోయింది. ఈ ఈవెంట్లో ఒక స్పెషల్ థింగ్ కూడా ఉందండి. సో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది అనమాట ఏంటి అనేది. ఈవెంట్లో రామ్లీలా అనే ఏంటి యాక్ట్ ఉంటుంది. యాక్ట్లో 2 పర్సన్స్ కనిపిస్తారు. వాళ్ళు ఎవరు అనేది కామెంట్లో అయితే చెప్పండి. ఇన్ కేస్ మీరు చెప్పినా చెప్పకపోయినా లైక్ రామ్లీలా పర్ఫార్మెన్స్ అయ్యేటప్పుడైతే నేను ఎలాగో చెప్పేస్తాను, లేదా మీరు కూడా ఫైండ్ అవుట్ చేస్తారనుకోండి. సో ఇక్కడ అమ్మవారిని అయితే ఊరేగింపిస్తున్నారు. సో చాలా ఈవినింగ్ కదా, దట్టు ఇంకొకటి వెదర్ ఏంటి అంటే ఇప్పటికీ కూడా ఇంకా అసలు మరీ టూ మచ్ కూల్ లేదు. లాస్ట్ ఇయర్ అయితే అసలు అక్టోబర్ సెకండ్ వీక్ నుంచే ఫుల్ చలి, రెయిన్ పడ్డము, అసలు బయటికి రావాలన్నా మస్తు కష్టం ఉంటుండే. బట్ ఈ ఇయర్ స్టిల్ ఇప్పటికీ కూడా అంత హెవీగా కూల్ అనేది ఎక్కువ అనిపించట్లేదు. మంచిగానే ఉంది, బాగుంది వెదరు, ఎక్కువ చలి లేదు, ఏం లేదు. సో పూజ అయిపోయింది. అయిపోయాక నేను ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకుందామని ఇంకా ఇక్కడికి వచ్చానమాట. సో అమ్మవారిని అయితే మొక్కి I mean blessings తీసుకొని ఇంకా జమ్మి చెట్టు దగ్గరికి వచ్చాను. ఇక్కడ పూజ చేస్తున్నారనమాట అందరూ. ఎవరైతే ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ అక్కడ ఉన్నారనమాట. ఇట్లా అమ్మవారిని అయితే కార్లో పైన రూఫ్ మీద పెట్టుకొని ఊరేగింపులాగా ఇట్లా జెండాలు పట్టుకొని చేశారు. అండ్ ఏంటి డోల్ కొట్టారనమాట. చాలా బాగా అనిపించింది. అంటే అది నేను రియల్గా పెడితే ఎట్లా ఉన్న వీడియో అలా పెడితే మీకు చాలా బాగా అనిపిస్తుంది యాక్ట్ కానీ ఏదైనా. బట్ మనకి యూట్యూబ్ కొన్ని రూల్స్ పాలసీస్ ఉంటాయి కదా, సో అవైతే మనం ఫాలో అవ్వాలి కాబట్టి సో నేను దాన్ని <laughs> ఫాలో అవుతున్నాను. లైక్ ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వడము, లేకుంటే ఏదైనా మ్యూజిక్ కొద్దిగా యాడ్ చేయడము, కానీ మ్యాక్సిమం వాయిస్ ఓవర్ ఇవ్వడానికే నేను ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో నేను అక్కడ ఇంకా ఊరేగింపు అయిపోయింది, జమ్మి చెట్టుకి పూజ చేయడము అదంతా చూసాను అనమాట. చూసి సరే ఒకసారి స్టాల్స్ లుక్ ఇద్దాము అని ఇలా స్టాల్స్కి వచ్చాను. ఏ స్టాల్కి వెళ్ళండి మన అమ్మాయిలకి మాత్రం ఎక్కడ ఎన్ని స్టాల్స్ పెట్టినా సరిపోవు, ఎన్ని ఆఫర్స్ పెట్టినా సరిపోవు. వెళ్తూనే ఉంటాము, చూస్తూనే ఉంటారు, కొంటానే ఉంటారు. అబ్బాబ్బాబ్బా, మార్కెట్లోకి ఏ ఐటమ్ వస్తే ఆ ఐటమ్ ఉండాలి. ఇన్స్టాని బాగా ఫాలో అవుతారు, బాగా ట్రెండ్ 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 అడుగుతూ ఉంటారు, బాగా పర్చేస్ చేస్తూ ఉంటారు మన ఆడవాళ్ళైతే. సో జ్యువెలరీ, డ్రెస్సెస్, బీడ్స్, ఇంకా క్రాప్ టాప్స్ అని, లెహంగాస్, ఓ చాలా అండి, చాలా బాగా పెట్టారు. సో ఇంక ఇక్కడైతే ఇంకా నేను వచ్చినప్పుడే పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయిపోయాయి. బట్ నేను స్టార్టింగ్ నుంచి చూడడం ఎందుకు అని అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తూ వెళ్ళాను అనమాట. సో ఇక్కడ పిల్లలైతే ఇంకా డ్యాన్స్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. అండ్ ఫుడ్ కూడా ఒక్కటే స్టాలు ఫుడ్, ఆ ఫుడ్ దానికి ఎంత పెద్ద క్యూ ఉందో అసలు, చాలా క్యూ ఉన్నది. బట్ లాస్ట్ ఇయర్ ఫుడ్ అయితే ఫ్రీ పెట్టారంట. అప్పుడు నేను ఈ ఈవెంట్కి అటెండ్ అవ్వలేదు, అప్పుడు నేను జాబ్ చేస్తుంటే. సో శేఖర్ పిల్లలైతే వచ్చిండే. సో వాళ్ళు లాస్ట్ టైం ఫ్రీ పెట్టారు అని చెప్పిండు. ఈసారి మాత్రం ఫ్రీ అలా ఏం లేదు, పర్చేస్ చేయడం అనమాట. ఒకటే ఫుడ్ స్టాల్ ఉన్నది, చాలా క్యూ ఉన్నది. సో ఇంకా అదనమాట. ఇంకొక అతను హలీం పెట్టాడంట. సో హలీం కూడా బాగున్నది అని అన్నాడు, శేఖర్ తిన్నాడనమాట. సో టేస్ట్ బాగుంది అని చెప్పిండు. సో పిల్లలు అయితే ఇంకా ఇక్కడ పర్ఫార్మెన్స్లు అయితే స్టార్ట్ అయ్యాయి. కానీ మధ్యలో మధ్యలో కొంచెం పాపం డిస్టర్బెన్స్ అయిపోయినాయి, లైక్ సౌండ్ ఎఫెక్ట్స్ సరిగ్గా లేక ఆగిపోవడము రావడము అలా అయినాయి. బట్ పిల్లలు మాత్రం ఆగిపోయినా స్టాప్ చేసేసేసి మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి ప్లే చేయించి అలా మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి డ్యాన్స్ చేశారనమాట. వాళ్ళ అంటే వాళ్ళకున్న ఇంట్రెస్ట్, వాళ్ళకున్న ప్యాషన్ అసలు మాటల్లో అయితే చెప్పలేము. అంటే ఏదైనా చేస్తే పర్ఫెక్ట్గా చేయాలి అన్నట్టు అలా ప్రూఫ్ చేశారనమాట పిల్లలు. నాకు బాగా నచ్చింది. అండ్ ఏంటి అంటే మోర్ ఓవర్ మొత్తం తెలుగు పీపుల్ అందరూ మంచిగా మనలాగానే ఇంకా మాట్లాడడము, I mean మనకి ఇండియాలో ఒక ఈవెంట్కి వెళ్తే ఎట్లా మాట్లాడతామో అట్లా ఇక మొత్తం తెలుగు, తర్వాత తెలుగు తెలుగు తెలుగు. సో ఇది కండక్ట్ చేసిన వాళ్ళు కూడా మాట అనమాట. మాట అంటే మన అమెరికా తెలుగు అసోసియేషన్ అనమాట. సో వీళ్ళే కండక్ట్ చేశారు. సో ఇది ఇక్కడైతే ఇంకా మన తెలంగాణ పాట అనమాట. అందరికీ తెలుసు నసపల్లె అనే సాంగ్ అనమాట అది. ఇంకా తర్వాత ఈ మధ్య పుష్ప 2లో వచ్చింది కదా సాంగ్, ఆ పాట అన్నీ ఇంకా అన్నీ లేటెస్ట్ సాంగ్సే చేశారు, పిల్లలు బాగా చేశారు. ఈ సాంగ్ తర్వాత లైక్ మధ్యలో అంటే ఈ పాట తర్వాత ఒక అమ్మవారు యాక్ట్ చేశారు. అస్సలు సూపర్ అండి యాక్ట్ అయితే. అది ఉన్నది ఉన్నట్టుగా అంటే I'm like అక్కడ రాగా ఏది పర్ఫార్మెన్స్ చేశారో, I mean A sound effects ఏ విజువాలిటీస్ పెట్టారో అది పెట్టి నేను మీకు చూపిస్తే మీకు
కూడా గూస్ బాంబ్స్ వస్తాయన్నమాట. ఆ యాక్ట్ అదొక్కటే కాదు, అసలు మనకి ఇంకా ఒళ్ళంతా ఇలా జలజరిస్తుంది. నిజంగానే అమ్మవారు మన ముందుకు ఇంతగానము ప్రత్యక్షమయ్యి ఇట్లా నిజంగానే నరకాసుని చంపారా అన్నట్టు అసలు చాలా బాగా చేశారు. ఈ ఈ అంటే ఆ యాక్ట్ చేసిన అకాడమీ కూడా శ్రీచక్ర నిలయము. నేను ఆల్రెడీ చెప్పానన్నమాట. వీళ్ళు భరతనాట్యం కూచిపూడి డ్యాన్సర్స్ అనమాట. జైని అన్న వాళ్ళ ఈ అకాడమీ వాళ్ళతోటే I mean Kuchipudi నేర్చుకుంటుందన్నమాట.
జైని
సో అంటే ఈ యాక్ట్లో జైని ఏం చేయలేదు, పెద్ద కిడ్స్ చేశారనమాట, వాళ్ళే చేశారు. సో జనాలైతే ఇక్కడ పాట మధ్యలో ఆగిపోయింది, పిల్లలు మళ్ళీ పాట ప్లే చేసేవరకు స్టేజే దిగలేదనమాట. అది ప్లే చేశాకనే మళ్ళీ ఆ డ్యాన్స్ మొత్తం పర్ఫార్మెన్స్ చేశాకనే వాళ్ళు వెళ్ళిపోయారు. సో నాకైతే యాక్ట్లో అయితే చాలా బాగా అనిపించింది శ్రీచక్ర నిలయం అనమాట. సో మీరు కూడా ఎవరన్నా నియర్ ఇక్కడ ఫ్రిస్కో లిటిల్ ఎల్మ్లో ఉన్న వాళ్ళైతే నేనైతే ప్రిఫర్ చేస్తాను. అండ్ చాలా హార్డ్ వర్క్ అనమాట, టీచర్ కూడా బాగా చేస్తుంది, బాగా చేపిస్తుంది. ఈ అలై బలై ఈవెంట్లో అయితే మా త్రిపుర అండ్ ముకుంద్ దీత్య అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. చూడు అసలు దీత్య ముకుంద్ అయితే డ్యాన్సులు చేస్తున్నారనమాట. అక్కడ వాళ్ళు ఏం స్టెప్స్ వేస్తుంటే అట్లా, లేకుంటే సాంగ్స్ బాగా ఎంజాయ్ చేశారు.
అమ్మవారి యాక్ట్ అయిపోయాక పౌరాణిక వేషాలు ఉంటాయి కదా, సో సుయోధనుడు మయసభకి వెళ్ళినప్పుడు పాంచాలి చూసి, సుయోధనుడు వాటర్లో పడిపోతే పాంచాలి చూసి నవ్వుతుంది కదా, సో ఆ డైలాగ్ అనమాట. ఆ డైలాగు అసలు అతను I mean ఊపిరి తీసుకోకుండా అసలు కంటిన్యూగా చెప్తాడు, చాలా బాగా అనిపించింది. సో మీరు కూడా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
ఎలా ఉంది పర్ఫార్మెన్స్? ఇది కదా, ఇది కదా పర్ఫార్మెన్స్ అంటే. Please stay here, please stay here. And
ఈ జగన్మోహనాకృతులు ఎవరై ఉండును? మధుర సాస్వాదనాస్వర సంబర భ్రమర కోమల జంకారనాదం మేధురం మేధుర మధుకర గణగణాసుర సంకీర్ణాసుర మయూర ఓర విస్తృత కలాపకల రమణీయం రమణీయ మంజుల ధూప ధూపాంతర సంకీర్ణం సంకీర్ణ నికుంజ పుంజ సుందరం. ఆహా ఆహా, ఈ ఆరామ సౌకుమార్యం అత్యంత మనోహరం. ఇందలి పలకుసుమజాలము మహానందభరితం. ఔ సభా మధ్యమున జలాశయమా? ఉన్నది లేనట్లు, లేని ఉన్నట్లు భ్రమ, చిత్త భ్రమ. ఓ, ఇది అట్టిదే. ఎవరు గానించలేదు కదా, మా భంగపాటు ఎవరు పరికించలేదు కదా. పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్మత వికటాట్టహాసం నీవా నన్ను పరిహసించినది. సకల మహిపాల మకుట మాణిక్య సోపాడి రాజుతుడైన రారాజును నేడు ఒక అబల వంచకి అపహసించుటయా? అది విని అభిమానధనుడైన సుయోధనుడు సహించుటయా? సహించక మచ్చ మాసిపోవునా? పరిహాసాస్పదుడై ప్రాణత్యాగము చేసుకున్నాడన్న అపఖ్యాతి వేరొకట. కల్ల కల్ల కల్ల, ఈ పరాభవము దాగుట కూడా కల్ల కల్ల.
ఇప్పుడు రామ్ లీల స్టార్ట్ అయ్యింది. సో ఇందులో మీరు రాముణ్ణి లక్ష్మణ్ణి అబ్జర్వ్ చేసినట్టయితే ఎవరు అనేది నా కామెంట్లో చెప్పండి. సో మీరు చెప్పినా చెప్పకపోయినా ఇప్పుడైతే నేను చెప్తాను. సో వాళ్ళిద్దరు మా అన్నయ్య వాళ్ళే, మా పెద్దన్న మా చిన్నన్న. సో చిన్నన్ననేమో రాముడి వేషం వేశాడు, అండ్ చిన్నన్ననేమో పెద్దన్ననేమో లక్ష్మణుడి వేషం వేశారనమాట. సో ఇది మొత్తం యాక్ట్. లైక్ వాళ్ళు అడవికి వెళ్తారు కదా, రావణుడు సీతని అపహరించడము, తర్వాత 14 ఏళ్ళ వనవాసం చేయడము, అదంతా ఉంటుందన్నమాట పర్ఫార్మెన్స్ మొత్తం కూడా. సో ఇది దాదాపుగా ఇక్కడైతే హాఫ్ అన్ అవరే చేశారు, బట్ దివాళీ ఎట్ బీచ్ అనే దాంట్లో అయితేనేమో 1 అవర్ పైన ఉంది. చాలా బాగా చేశారు అక్కడ. మొత్తం హిందీలో ఉంటుంది ట్రాన్స్లేషను, ఇక్కడనేమో మొత్తం మన తెలుగు వాళ్ళది కాబట్టి తెలుగులో ఉంటుంది ట్రాన్స్లేషన్ అంతా కూడా, డైలాగ్స్ ఎవ్రీథింగ్. సో చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. అండ్ మీకు నచ్చిందో లేదో అనేది నాకు కామెంట్స్లో అయితే చెప్పండి.
ఓసి నిన్ను చూసుకొని రోతిరి నన్ను వీరు ఎవరనుకున్నారే నేనెవరనుకున్నారు? పది తలల రావణుని చెల్లెలినే, నీ ఎదలోపల గుచ్చుకునే బల్లెమునే, నీ కండలు చీల్చి చీల్చి నీ నెత్తురు పీల్చి పీల్చి అంతు తేల్చుకుంటానే, ఆశ తీర్చుకుంటానే, అంతు తీర్చుకుంటానే, ఆశ తీర్చుకుంటానే, కడకడమన కామాగ్ని చల్లార్చుకుంటానే.
శూర్పణఖ లంకాధినేత అమిత శక్తివంతుడైన రాక్షసరాజు అయిన తన సోదరుడు రావణుని
చాలా కట్ చేశారు బీచ్లో.
14 సంవత్సరాల వనవాసం పూర్తి చేసుకుని శ్రీరాముడు సీతా లక్ష్మణులతో సహా తిరిగి అయోధ్యకు వస్తాడు. అయోధ్యవాసులు అతనికి ఆనందంగా ముక్తఘట్టంతో స్వాగతం పలికారు. అయోధ్య
జై శ్రీరామ్.
సో ఇదండి రామ్లీలా స్టోరీ. మీకు నచ్చింటుంది అని అనుకుంటున్నాను. ఇది అయిపోయాక కూడా దాండియా ఆడారు అండ్ రావణ దహనం చేశారనమాట. నేను అక్కడే ఉన్నాను, బట్ క్లిప్ తీసాను అని అనుకున్నాను, బట్ తీయలేదు, మర్చిపోయాను. So if you like this video, please do subscribe Jyo Captures. See you in the next video. Bye bye, take care.